అందరికీ నమస్కారం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ప్రాంతంలో జరిగినటువంటి ఉగ్రదాడి దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ దాడిని ఖండిస్తూ అమాయక ప్రజలపై ధైర్యంగా విధి నిర్వహించినటువంటి సైనికులపై దాడులు జరగడం మానవత్వానికి మచ్చ తెచ్చే అంశం. ఈ దాడిలో 28 మంది భారతీయ పర్యాటకులు, అమాయకులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ అమాయక ప్రాణాలు కోల్పోయినందుకు మరియు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మనందరం ఐక్యంగా నిలబడడానికి, ఈ దారుణమైన చర్యకు మా సామూహిక దుఃఖం, సంఘీభావం మరియు ఖండనను తెలియజేయడానికి ఏఆర్కే హోమ్స్ హైదరాబాద్ బొల్లారంలో మహిళామణుల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరిగింది. భద్రతా సిబ్బంది మన కోసం నిరంతరం దేశం కోసం చేసే త్యాగాలు మనందరికీ గర్వకారణం. మనం ఎల్లప్పుడూ కూడా వారి సేవలను గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే వారి కుటుంబాలకు కూడా ఎల్లప్పుడూ మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇలాంటి దారుణ సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మరియు శాంతిని, సామరస్యతను మన ఇండియాలో ప్రతిష్టాపించే విధంగా మనందరం కూడా మసులుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తు చేస్తూ జై హింద్.